హాయ్ అండి, నా వీడియోస్ చూసే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. సో నేను ఇప్పుడు మీకు బాచుపల్లికి దగ్గరలో beautiful villa community and beautiful villa north east corner. So మనకి విల్లా అనేది ఈస్ట్ ఫేసింగ్ అండి. సో బ్యూటిఫుల్ విల్లా మనకి రీసేల్కి ఉంది. సో ఈ విల్లా వచ్చేసి ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీ అండి. కార్నర్ టూ సైడ్స్ రోడ్ వస్తుంది. అండ్ మంచిగా మీకు రీసెంట్గానే మీకు న్యూలీ పెయింటెడ్ అనమాట. సో ఈ విల్లా అనేది సేల్కి ఉంది. అండ్ మనకి very recent very very affordable బడ్జెట్లో కూడా వస్తుందండి. సో ఈ విల్లా అనేది మనకి కోటి డెబ్బై రెండు లక్షల్లోనే మనకి ఈ విల్లా అనేది వస్తుందండి. ఇది నాన్ నెగోషియబుల్ ప్రైస్, ఎందుకంటే ఇది మనకి the best price. So villa వచ్చేసి ఫుల్లీ గేటెడ్గా ఉంటుంది. అండ్ మీకు రోడ్స్ అండ్ ఆల్ డెవలప్మెంట్స్తో క్లబ్ హౌస్ అని అన్నీ ఉన్నాయి. సో ఇది వెరీ నియర్ టు the మనకి కూకట్పల్లి, miyapur, K P H B and Kondapur, hitech సిటీకి కూడా నియర్గా ఉంటుంది. అండ్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ కూడా వెరీ నియర్ బైగా ఉంటుంది. సో ఎవరైనా మంచి రీజనబుల్ ప్రైస్లో విల్లా కోసం చూస్తున్నట్టయితే this is the best option and very very near to the all prime areas villa for resale. For more details you can contact my number nine double four one seven three nine one double three. And మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మీరు వీడియో మొత్తం చూడండి. And very beautiful villa for sale. And మనకి ఇది ఫోర్ బిహెచ్కే విల్లా అండి. టోటల్ మనకి ట్రిప్లెక్స్ ఉంటుంది. So very very Spanish model grand look villas అనమాట. సో ఈ విల్లా అనేది మనకి రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి. And very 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 near to the all international schools like Creek, Praneeth and చే సిల్వర్ ఓక్స్, అంబిగియస్ అండ్ మీకు అలానే సీడ్స్ అండ్ అలానే వెరీ వెరీ మల్టీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి వెరీ వెరీ నియర్ బైగా ఈ లొకేషన్ అనేది ఉంటుందండి. సో ఇంజనీరింగ్ కాలేజెస్కి కూడా వెరీ నియర్గా ఉంటుంది. అండ్ ఐడిఏ బొల్లారంకి కూడా వెరీ నియర్గా ఉంటుంది, ఇండస్ట్రియల్ ఏరియాకి. సో IT employees అయినా ఇండస్ట్రీ ఎంప్లాయీస్ అయినా very beautiful location, best location. So ఇది మనకి కార్నర్ విల్లా కాబట్టి టూ సైడ్స్ రోడ్, వెంటిలేషన్ కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది. For more details you can contact my number అండి. ఇది ప్రైస్ అనేది మనకి చాలా రీజనబుల్గా వస్తుంది ఇది ప్రైస్ ఇప్పుడు. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నాకు కాల్ చేయొచ్చండి. For more details you can contact my number and for visits you can contact my number. Don't forget to subscribe my channel అండి. అండ్ ఈ విల్లా కమ్యూనిటీ అనేది టోటల్ ఫుల్లీ గేటెడ్ అండి. Twenty four by seven security ఉంటుంది, వాటర్ ఉంటుంది. అండ్ మీకు వచ్చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. So very very near prime area. And మనకి రీసెంట్గా కొత్త ఎగ్జిట్ కూడా ఇక్కడ ఓపెన్ అయిందండి ఓఆర్ఆర్ది. So very very near to all prime areas.
And beautiful and very gated community villa. ఇది రీజనబుల్ ప్రైస్ అండి. మీకు వెంటనే రెడీ టు మూవ్ లాగా కూడా ఉంటుంది. ఇది రీసేల్ కాబట్టి. సో మీరు యాజ్ it ఈస్గా అయినా ఉండొచ్చు, లేదంటే వుడ్ వర్క్ అయినా చేసుకోవచ్చు. బాగుంటుంది విల్లా. సో ఇది రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి మనకి. ఎందుకంటే మనం ఒక విల్లా ఇప్పుడు ప్రీ లాంచింగ్లో తీసుకోవాలన్నా టూ క్రోర్స్ అవుతుంది. బట్ ఇది మనకి వన్ పాయింట్ సెవెన్ టూ సిఆర్కే వస్తుందండి. సో నేను మీకు టెరాస్ కూడా చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. All villas very very beautiful look, grand look, Spanish model villas ఇవి. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నాకు కాల్ చేయొచ్చు. మీకు చుట్టూ గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. So for more details you can contact అండి. అండ్ మీకు దగ్గర దగ్గరలో హై రైజెస్ ఉన్నాయి, విల్లా కమ్యూనిటీస్ ఉన్నాయి, గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. చాలా ప్రైమ్ ఏరియా అండి ఇది. Fully developed, suitable for peaceful living and very suitable for I T professionals and industrialist and pharma employees and all job profile employees. Thank you అండి. వీలైతే నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.